అందరికీ నమస్కారం. బైబిల్లో కొన్ని విషయాలు మనల్ని ఆలోచింపజేస్తాయి, కొన్ని ఆశ్చర్యపరుస్తాయి, మరికొన్ని భవిష్యత్తు మీద ఒక గొప్ప నిరీక్షణను కలిగిస్తాయి. ఈరోజు మనం అలాంటి ఒక ముఖ్యమైన అంశం గురించి మాట్లాడుకుందాం. అదే Rapture, అంటే సంఘం ఎత్తబడటం మరియు యేసుక్రీస్తు రెండవ రాకడ. ఈ రెండిటికీ మధ్య తేడా ఏంటి? అవి ఏ వరుస క్రమంలో జరుగుతాయి? ఈ ప్రశ్నలకు బైబిల్ ప్రకారం సమాధానాలేమిటో వివరంగా చూద్దాం. సరే, మనం ముందుగా తెలుసుకోవలసిన అతి ముఖ్యమైన విషయమేంటంటే, ఈ రెండూ ఒకటేనా లేక వేర్వేరా? చాలామంది ఈ రెండూ ఒకటే అని అనుకుంటారు. కాని బైబిల్ ప్రకారం Rapture, రెండవ రాకడా అనేవి రెండు వేర్వేరు ప్రత్యేకమైన సంఘటనలు. వాటి మధ్య ఉన్న తేడాలను స్పష్టంగా అర్థం చేసుకోవడం చాలా అవసరం. ఈ పట్టిక చూస్తే మనకు ఆ తేడా స్పష్టంగా అర్థమవుతుంది. ఒకవైపు Rapture, ఇది సంఘం కోసం జరిగే ఒక రహస్య రాకడ. విశ్వాసులు ప్రభువును గాలిలో కలుసుకుంటారు. దీనికి ముందుగా ఎలాంటి సూచనలు ఉండవు. మరోవైపు రెండవ రాకడ, ఇది లోకం మొత్తం చూస్తుండగా జరిగే ఒక బహిరంగ రాకడ. క్రీస్తు తన సంఘంతో కలిసి భూమి మీదకు వస్తారు. దేనికోసం? లోకాన్ని తీర్పు తీర్చి పరిపాలించుడానికి. సరే, ఇప్పుడు మన ప్రవచనాల కాలక్రమంలో మొదటి సంఘటన గురించి చూద్దాం. Rapture అంటే గాలిలో కొనిపోబడుట లేదా ఎత్తబడుట అని అర్థం. బైబిల్ ఈ సంఘటన ఎంత వేగంగా జరుగుతుందో వివరిస్తుంది. చూడండి, ఒక క్షణంలో, రెప్పపాటులో. అంటే మనం ఊహించటానికి కూడా సమయం ఉండదు. ఒక మెరుపులా ఎవరో అనుకోని సమయంలో ఇది జరిగిపోతుంది. లోకం దీనికోసం అస్సలు సిద్ధంగా లేనప్పుడు ఇది సంభవిస్తుంది. మొదటి కొరింథీయులకు రాసిన పత్రికలో పౌలుగారు ఆ క్షణంలో జరిగే అద్భుతాన్ని చాలా స్పష్టంగా తెలియజేస్తున్నారు. చివరి బూర ఊదినప్పుడు క్రీస్తునందు చనిపోయినవారు ముందుగా మహిమ శరీరాలతో లేస్తారు. ఆ తర్వాత బ్రతికున్న విశ్వాసులు కూడా మహిమగల శరీరాలుగా మార్చబడతారు. ఇది మన ఊహకు అందని ఒక గొప్ప మార్పు. ఇక్కడ థెస్సలొనీకయులకు రాసిన పత్రికలో ఆ సంఘటన యొక్క క్రమం ఇంకా స్పష్టంగా ఉంటుంది. చూడండి, మొదట ప్రభువు ఆర్భాటంతో పరలోకం నుండి దిగివస్తారు. ప్రధానదూత శబ్దం, దేవుని బూర వినబడతాయి. వెంటనే క్రీస్తునందు చనిపోయిన వాళ్లు మొదట లేస్తారు. ఆ తర్వాతే అప్పటికీ సజీవంగా ఉన్న విశ్వాసులు వారితో కలిసి ప్రభువుని గాలిలో కలుసుకోవడానికి పైకి కొనిపోబడతారు. ఈ ఆర్డర్ చాలా ముఖ్యం. అయితే Rapture అనేది కథకు ముగింపు కాదు, ఇది కేవలం ఆరంభం మాత్రమే. ఈ ప్రవచనాత్మక టైంలైన్ చూస్తే Rapture తర్వాత రెండవ రాకడ, దాని తర్వాత వెయ్యేండ్ల పరిపాలన, అంతిమ తీర్పు, చివరిగా క్రొత్త ఆకాశం, క్రొత్త భూమి, ఇలా ఒకదాని తర్వాత ఒకటి చాలా ముఖ్యమైన సంఘటనలున్నాయి. ఇవన్నీ ఎలా ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్నాయో ఇప్పుడు చూద్దాం.
సంఘం ఎత్తబడిన తరువాత భూమిమీద ఒక కష్టకాలం, అంటే శ్రమల కాలం మొదలవుతుంది. ప్రవచనాల ప్రకారం ఇది సుమారు ఏడు సంవత్సరాలు ఉంటుంది. ఆ భయంకరమైన కాలం ముగింపులో జరిగేదే ఈ రెండవ దశ. క్రీస్తు రాజుగా, న్యాయమూర్తిగా అందరూ చూస్తుండగా భూమిమీదకు తిరిగిరావడం. ఇదే రెండవ రాకడ. మనం ముందే అనుకున్నట్టు Rapture కి ఎలాంటి సూచనలు ఉండవు. కాని రెండవ రాకడ అలా కాదు. దానికి ముందు కొన్ని స్పష్టమైన సూచనలు ఉంటాయి. మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయంలో యేసే స్వయంగా వీటిని వివరించారు. అబద్ధ ప్రవక్తలు వస్తారు, యుద్ధాలు, కరువులు, భూకంపాలు, ఇవన్నీ ఆయన రాకడకు ముందు జరిగే సూచనలన్నమాట. ఈ రాకడ రహస్యంగా జరిగేది కాదు. మత్తయి సువార్తలో చెప్పినట్టు మనుష్య కుమారుని సూచన ఆకాశమందు కనబడును. ప్రపంచంలో ఉన్న ప్రతి కన్ను ఆయనను చూస్తుంది. ఈసారి ఆయన ఒక విజేతయైన రాజుగా, న్యాయమూర్తిగా తిరిగి వస్తున్నారు. ఇక్కడ చాలా ముఖ్యమైన విషయమేంటంటే ఆయన ఒంటరిగా రావడం లేదు. Rapture లో ఎవరైతే ఎత్తబడ్డారో ఆ సంఘమంతా, ఆ పరిశుద్ధులంతా పరలోక సైన్యంగా ఆయనతో కలిసి తిరిగి వస్తారు. ఇది విశ్వాసులకు ఎంత గొప్ప విజయం కదా! సరే, క్రీస్తు తిరిగి వచ్చి తన శత్రువులను జయించిన తరువాత భూమి మీద ఒక సరికొత్త శకం మొదలవుతుంది. అదే వెయ్యి సంవత్సరాల శాంతియుత పరిపాలన. దీన్ని మిలేనియల్ కింగ్డమ్ అని కూడా అంటారు. పాత నిబంధనలో ప్రవక్తలు దీని గురించి ఎన్నోసార్లు చెప్పారు. భూమిమీద న్యాయం, సమాధానం పరిపాలిస్తుందని కలలు కన్నారు. యెషయా, ఇర్మియా వంటి ప్రవక్తలు వర్ణించిన ఆ గొప్ప ప్రవచనాలన్నీ నెరవేరే సమయమిదే. దేవుని రాజ్యం భూమిమీద ప్రత్యక్షంగా స్థాపించబడుతుంది. ఆ పాలన ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించుకోండి. సాతాను వెయ్యి సంవత్సరాలు బంధించబడతాడు. ఇక చెడుకు ఆస్కారముండదు. యెషయా ప్రవచనం చెప్పినట్టు సింహం, గొర్రెపిల్ల కలిసుంటాయి. అంటే సృష్టిలో సంపూర్ణ శాంతి ఉంటుంది. అన్నిటికంటే ముఖ్యంగా యేసే స్వయంగా భూమిమీద నుండి పరిపాలిస్తారు మరియు విశ్వాసులు ఆయనతో కలిసి పరిపాలిస్తారు. అద్భుతం కదా! ఆ వెయ్యేళ్ల శాంతియుత పరిపాలన ముగిసిన తరువాత మానవ చరిత్ర తన చివరి అంకానికి చేరుకుంటుంది. ఇప్పుడు మనం అంతిమ తీర్పు, ఆ తర్వాత జరగబోయే నూతన సృష్టి గురించి తెలుసుకుందాం. చాలామందికి తెలియని విషయమేంటంటే బైబిల్లో రెండు వేర్వేరు తీర్పుల గురించి ఉంది. మొదటిది క్రీస్తు న్యాయపీఠం. ఇది కేవలం విశ్వాసుల కోసం మాత్రమే. Rapture తరువాత పరలోకంలో జరుగుతుంది. ఇది శిక్ష కోసం కాదు, మనం భూమి మీద చేసిన పనులకు బహుమానాలివ్వడం కోసం. ఇక రెండవది ధవళ సింహాసనపు తీర్పు. ఇది వెయ్యేళ్ల పరిపాలన తరువాత అవిశ్వాసుల కోసం జరుగుతుంది. సో ఈ రెండింటి ప్రయోజనాలు వేరు, జరిగే సమయాలు వేరు.
అయితే తీర్పుతో అంతా ముగిసిపోదు. దేవుడు ఒక గొప్ప వాగ్దానాన్ని నెరవేరుస్తారు. పేతురు తన పత్రికలో చెప్పినట్టు మనం క్రొత్త ఆకాశం, క్రొత్త భూమి కోసం ఎదురుచూస్తున్నాం. అక్కడ నీతి మాత్రమే నివసిస్తుంది. పాతవి గతించిపోయి సమస్తమూ కొత్తగా మారుతుంది. ఇది మనందరికీ గొప్ప నిరీక్షణనిచ్చే ముగింపు. సరే, ఇదంతా భవిష్యత్తులో జరగబోయే విషయాలు. బాగానే ఉంది. కాని ఈ రోజు మన జీవితానికి దీని అర్థం ఏంటి? ఈ ప్రవచనాలన్నీ తెలుసుకోవడం వల్ల మనం మన దైనందిన జీవితాన్ని ఎలా తీర్చిదిద్దుకోవాలి? ఈ ప్రవచనాల ఉద్దేశ్యం ఎప్పుడొస్తుంది అని తేదీలు లెక్కించడం కాదు, కాని మనం ఎలా జీవించాలో నేర్పించడం. ముందుగా ఆయన రాకడ కోసం ఆనందంతో, నిరీక్షణతో ఎదురుచూడాలి. రెండవది, పరిశుద్ధంగా జీవించాలి. మూడవది, ఈ సువార్తను ఇతరులకు చెప్పాలి. నాలుగవది, ఒకరినొకరు ప్రేమలో ప్రోత్సహించుకుంటూ సంఘంగా బలంగా ఉండాలి. కాబట్టి ముఖ్య విషయమేంటంటే, హెబ్రీ పత్రికలో చెప్పినట్టు వాగ్దానం చేసినవాడు నమ్మదగినవాడు. ఆయన తప్పకుండా వస్తాడు. భవిష్యత్తు గురించిన ఈ ఆశ ఈరోజు మనం జీవించడానికి బలాన్ని, ప్రోత్సాహాన్ని ఇవ్వాలి. మనల్ని భయపెట్టకూడదు. చివరిగా ఈ ప్రవచనాలన్నింటికీ పునాది ఒకే ఒక ప్రేమపూర్వకమైన వాగ్దానం. యోహాను సువార్తలో యేసే స్వయంగా చెప్పారు, నేను వెళ్ళి మీకు స్థలం సిద్ధం చేసి మళ్ళీ వచ్చి నాతో పాటు మిమ్మల్ని తీసుకువెళతాను. ఇది తీర్పుతో ముగియదు, ఆయనతో ఎప్పటికీ ఉండే ధన్యకరమైన నిరీక్షణతో ముగుస్తుంది. ఈరోజు మనం మనల్ని మనం వేసుకోవాల్సిన ప్రశ్న ఒక్కటే: ఈ వాగ్దానాన్ని మనం నిజంగా నమ్ముతున్నామా? ఆయన రాకడ కోసం మనం సిద్ధంగా ఉన్నామా?